ఆనాడు మేము చెప్పినాం, కేసీఆర్ది కొంగ జపం, చాప దొరికే వరకే ఒంటికాల మీద ఉంటాడు, చాప దొరికిందంటే మాత్రం గాల్లోకి లేచిపోతాడని మేము ఆయననే చెప్పినాం. కానీ ఆడబిడ్డలు అందరూ కూడా ఆ పార్టీకి వేసినాం, ఈ పార్టీకి వేసినాం, అక్కడ పార్టీకి వేసినాం, ఇక్కడ పార్టీకి వేసినాం, ఒక్కసారి ఇంటి పార్టీకి వేసుకుందామని చెప్పి మీరందరూ కూడా ఆయనకు ఓటేసిండ్రు. ఆయన ఓటేసినంతసేపు ఓడమల్ల అన్న అన్నాడు, ఇవాళ ఓటు అయిపోయినాక బోడమల్ల అన్న అంటున్నాడు. ఇవాళ మీ పర్వతాపూర్ ప్రజల్ని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు. ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యేలను చూస్తే లావు మనగాళ్ళు లడాయిపోతే వెనకాల ముగ్గురు నూకుడు మనగాళ్ళు అన్నట్టు తయారైంది. ఆయన పోయేమో ఫామ్ హౌస్లో వండుకుంటాడు, ఇక మీ ఎమ్మెల్యే బెంగళూరు పోతుంటాడు. ఇవాళ నేను అడుగుతున్నా, ఇంతకుముందు మా ఆడబిడ్డ ఎవరన్నా రోడ్డు మీద పోయేటోడు మన ఇంటి ఆడబిడ్డలు మన ఇంటి ముందర నిలబడితే పోత పోత ఆగి ఏమే అను వసే అను అంటే మనం ఊకుంటామా? అవునా? ఉంటే చెప్పు తగ్గుతుంది, లేకపోతే చీపురు పొరకాట తిరగబడుతుంది తప్ప ఎవరన్నా వింటామా? ఇవాళ సుధీర్ రెడ్డి కూడా అర్థం చేసుకోవాలి, నీ ఇంటికి వచ్చిన ఆడబిడ్డలు కూడా ఒకరికి తల్లి, ఒకరికి చెల్లు, ఒకరి కుటుంబ సభ్యురాలు. ఆ కుటుంబ సభ్యురాలు నీకు ఓటేసినందుకు, నువ్వు మా పనులు చేయనిక నిన్ను జీతం పెట్టుకున్నందుకు, జీతగాడు చక్కగా పనిచేయకపోతే నీ ఇంటికి వచ్చారే జీతగా, నీకు నేను ఓటేస్తే నువ్వు కుర్చెక్కినావు కదా, నువ్వు నౌకరు చక్కగా చేస్తావు, నౌకరు చక్కగా చేస్తావా లేదా అని అడగనికి ఆడబిడ్డలు నీ ఇంటికి వచ్చిండ్రు తప్ప, లేకపోతే నీ ఇంట్లో మీ ఆమె దగ్గర ఉన్న బంగారం తీసేమన్నా ఏమన్నారా, లేకపోతే నీ బిడ్డల దగ్గర ఉన్న రూపాయలు తీసేమన్నా కట్నం ఇయ్యమని అడగడానికి వచ్చిండ్రా అని నేను అడుగుతున్నా సుధీర్ రెడ్డిని. ఇవాళ నీకెందుకంత అహంభావం? వీళ్ళు ఓట్లు వేయకుండానే నువ్వు సర్పంచ్ అయినవా? వీళ్ళు ఎన్నుకోకపోతేనే నువ్వు ఎంపీపీ అయినవా? వీళ్ళు ఎన్నుకోకపోతేనే నువ్వు ఎమ్మెల్యే అయినవా? ఇవాళ ఓట్లప్పుడు వచ్చి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు పట్టుకున్న నువ్వు ఇవాళ నీ ఇంటికి వచ్చిన ఆడబిడ్డలు పట్టుకొని ఏమే వసే అంటే చూసుకుంటూ ఊకోనికే ఇది పాతకాలంగా దొరల కాలం అసలే కాదు. ఇవాళ నువ్వు అట్లాగిన మళ్ళా మాట్లాడినావంటే చెప్పు తీసుకొని కొట్టండి అని చెప్పి నేను ఆడబిడ్డలకు చెప్తున్నా. పాతకాలంలో పెద్దలు చెప్పిండ్రు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని. ఇవాళ సుధీర్ రెడ్డికి జరగాల్సిన గదే సన్మానం తప్ప ఇక మర్యాదగా మాట్లాడితే ఇనే రకం కాదు. గతంలో కూడా చూసిన ఎవరో ఆడబిడ్డలు, సార్ మా ఊర్లో నీళ్లు వస్తలేవు, నీళ్లు కావాలంటే పోయిన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాకు నీళ్లు వస్తుండే, నువ్వు వచ్చినాక అవి కూడా వస్తలేవు అంటే ఎంత బూతు మాటలు మాట్లాడిండో నేను వాట్సాప్లలో సోషల్ మీడియాలో చూసిన, భోగారంలో అనుకుంటా.
నువ్వేనా సోదరుడు ఇక్కడ అంటే? ఇవాళ ఆడబిడ్డలంటే ఆయన గంత గౌరవం. ఇది ఈయన వల్ల వచ్చిన సమస్య కాదు, అసలోని వల్ల వచ్చిన సమస్యనే. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు మంత్రులు అయితే ఒక ఆడబిడ్డ కూడా మంత్రి పదవి ఇయ్యలేదంటేనే అసలోనికి ఆడబిడ్డలంటే ఎంత గౌరవం ఉందో అర్థం చేసుకోవాలి. ఇవాళ నేను విజ్ఞప్తి చేస్తున్న ముఖ్యమంత్రి గారికి, అయ్యా నీ బిడ్డ కవితమ్మను, బతుకమ్మలు ఆడుకునే కవితమ్మను ఇవాళ ఈ బజార్కు పంపించు. ఎందుకు ఈ ఆడబిడ్డలు శతకూప పక్కన బతుకమ్మలు ఆడాల్సి వచ్చింది, బొడ్డెమ్మలు పెట్టాల్సి వచ్చిందో? ఎందుకు ఈ ఆడబిడ్డలు ఇవాళ నువ్వు చేసే డంపింగ్ యార్డు పక్కన తమ నిరసన తెలపాల్సి వచ్చిందో? ఎందుకు ఈ ఇంటి ఆడబిడ్డలు ఇవాళ ఎర్రటెండకు అన్నం తినకుండా మిట్ట మధ్యాహ్నం రోడ్డు మీద కూర్చోవాల్సి వచ్చిందో? నీ ఇంటి ఆడబిడ్డను ఒక్కసారి ఇక్కడికి పంపి బతుకమ్మలప్పుడు బోనం ఎత్తనికనో లేకపోతే బతుకమ్మలు ఎత్తనికనో నీ బిడ్డను పంపిస్తావు కదా. ఇవాళ ఈ ఆడబిడ్డల కష్టాలు ఉంటే నీ ఇంటి బిడ్డను పంపించి వీళ్ళ కష్టాలు ఏందో కనుక్కో. ఎందుకు ఇవాళ వీళ్ళు తమ పిల్లలకు అన్నం పెట్టకుండా తమ పిల్లలను బడికి తోలిచ్చే పని వదిలిపెట్టి ఇవాళ బజార్ ఎక్కిండ్రంటే ఎందుకు ఈ ఆడబిడ్డలు ఇక్కడ బజార్లో కూర్చోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందో? నీ ఇంటి ఆడబిడ్డను పంపించి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఎవరు తిన్నది అరక్కిడ కూర్చోలే, ఎవరికి సొమ్ము ఎక్కువై కూర్చోలే. ఇవాళ నువ్వే చెప్పినావు ప్రతి పేదవాడికి డబ్బా ఇండ్లు వద్దు, గత ప్రభుత్వాలు ఆంధ్ర పాలకులు డబ్బా ఇండ్లు వచ్చారు, నేను వస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తా, అల్లుడు వస్తే ఆడ వండుకుంటాడు, బిడ్డ వస్తే ఆడ వండుకుంటది, కుక్కుంటే ఆడ ఉంటది, గొర్రె ఉంటే ఆడ ఉంటది అని చెప్పినావు కదా. దానికి నూట ఇరవై ఐదు గజాలు కావాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలంటే. ఇవాళ మా ఆడబిడ్డలు తాలిబొట్టు కుదబెట్టి తెచ్చుకొని కట్టుకున్న అరవై గజాల స్థలాన్ని మాది మాకుంచమని అడుగుతారు. కొత్తది ఏమని అడగలే, నీ గజ్వేల్ ఫామ్ హౌస్ల గజం భూమి అడగలే, నీ తాత జాగీరు మాకేమన్నా పంచిపెట్టమని అడగలే. ఇవాళ ఏం అడిగినరు? తరతరాలుగా ఈ పర్వతాపూర్ పక్కన ఉన్న ప్రభుత్వ భూమిలో వాళ్ళు వాళ్ళు బేస్మెంట్ కట్టుకొని వాళ్ళ పైసలతోని వాళ్ళ చెమటతోని కట్టుకున్న భూమిని వాళ్ళ అరవై గజాలు వాళ్ళకు ఉంచమని ఆడబిడ్డలు రోడ్డు ఎక్కితే నీ బద్మాష్ ఎమ్మెల్యే గాడు వచ్చి ఏమే వసే అని అంటాడా? ఇంత బలుపు అవసరమా అని నేను అడుగుతున్నా నీకు నీ ఎమ్మెల్యేకు. ఈ బలుపును అనిసే తెలివితేటలుగా నీ బలుపు అనిసే శక్తి మా ఆడబిడ్డలకు లేదని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు నిర్ర నీలుగుతే కర్రు కాల్చి వాత ఎట్లా పెట్టాలో మా ఆడబిడ్డలకు తెలుసు. నీ పదవి శాశ్వతం కాదు బిడ్డ. నిన్ను ఐదేళ్ల కోసమే ఆ కుర్చీలో కూర్చోబెట్టింది. భుజాల మీద మోసి కుర్చీలో కూర్చోబెట్టిన మా ఆడబిడ్డలకు నిన్న కుర్చీల నుంచి తీసి కింద పడేసి బొంద పెట్టేది పెద్ద కథనా అని నేను అడుగుతున్నా.
కొంచెమన్నా సిగ్గుండాలి. ఎవడన్నా ఎండకొస్తే ఓ గిలాస మంచినీళ్ళు ఇస్తే కూడా మనం ఆ కుటుంబాన్ని చల్లగా ఉండంటాం, ఆ సంసారం బాగుండాలనుకుంటాం. నిన్ను ఓట్లేసి లక్ష యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే గిదా నువ్వు ఈ ఆడబిడ్డలకిచ్చే గౌరవం అని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. ఇవాళ కనీసం ప్రభుత్వం తరఫున ఒక్క అధికారినైనా పంపించి ఏంది మీ కష్టం, లేదా నీ కొడుకు కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రి కదా, పిల్లగాడు బాగా పనిచేస్తుండు, మున్సిపల్ ఎలక్షన్లు అన్ని తిరిగి వచ్చిండు, అన్ని సందులు తెలుసు, గల్లీలు తెలుసు, కష్టాలు తెలుసు. ఇక ఆ శాఖ కాదు ఈ శాఖ ఇస్తే ఆయన పొ పొడుస్తాడు, పలగదీస్తాడు, ఇరగదీస్తాడు అని నీ కొడుకు ఇచ్చినావు కదా. ఇవాళ నీ కొడుకు కేటీఆర్ ఏం చేస్తున్నాడని నేను అడుగుతున్నా. ఆయన తీసుకొచ్చిండంట ఆయన తాబేదారును, మున్సిపల్ కమిషనర్ను ఆయన తీసుకొచ్చి వేసిండంట, ఆయన ఎవరికినాడంట, డంపింగ్ యార్డ్ ఈయనే కడతాడంట, ఆయన కేటీఆర్ ఉన్నాడంట. అయ్యా మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవంగా మీకు చెప్తున్నా, మీకు నౌకరు ఇచ్చింది, జీతం ఇస్తున్నది ప్రజలు, అది పక్కన పెట్టు. నిన్నెవడో కేటీఆర్ అని బోడిగాడు తెచ్చిండు అంటున్నావు కదా, ఆ బోడిగానికి ఉద్యోగం ఇచ్చింది కూడా గీ ఆడబిడ్డలే. గీ ఆడబిడ్డలు ఓటేస్తేనే గా బోడి కేటీఆర్ గారికి ఉద్యోగం వచ్చింది. ఇవాళ వాస్తవంగా కేటీఆర్ చదువుకున్నది గుంటూరులో, ఆ తర్వాత పూనాల, ఆ తర్వాత అమెరికాల. వాస్తవంగా మూడు వందల డెబ్బై ఒకటి సెక్షన్ ప్రకారం కేటీఆర్ కి చెప్పరాసిన ఒకరు కూడా telangana లో ఇవ్వద్దు. ఎందుకంటే telangana లో ఇవ్వాలంటే telangana లో చదువుకున్నోడు ఉండాలి. ఇవాళ telangana లో చదువుకోకపోయినా నీ అయ్య ముఖ్యమంత్రి కాబట్టి నీకు మంత్రి ఇస్తే నువ్వు ఎవరినో నీ తాపేదారిని నీ జీతగాన్ని పంపించి పర్వతాపూర్లో ఆడబిడ్డల్ని నేను కేటీఆర్ మనిషిని డంపింగ్ యార్డ్ ఈయనే కడతా, మీ సంగతి చూస్తా అంటాడా? ఇవాళ నేను మున్సిపల్ కమిషనర్ గారికి మర్యాదగా చెప్తున్నా, మీరు మీ హద్దులో ఉండండి. అధికారం ఎల్లకాలం కాదు. గతంలో ఇట్లా విర్రవీగిన వాళ్ళ పరిస్థితి ఏమైందో చూడు. ఆ విర్రవీగిన వాళ్ళతోని ఉన్న అధికారులు జైళ్ళలో మగ్గుతున్నారు. ఇవాళ ఆ చరిత్ర ఒకసారి తెలుసుకో మున్సిపల్ కమిషనర్ కాదు, నీ ఊరేందో నీ పేరేందో నాకు తెలియదు, కానీ నువ్వు ఇట్లే నీలుగుతే మాత్రం జైల్లో చిప్పకూడు తినిపించేది ఖాయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ మీరు అడుగుతున్నది న్యాయబద్ధమైన కోరిక, ఇవాళ మీరు అడుగుతున్నది మీ సొంత హక్కు, ఇవాళ మీరు మాట్లాడుతున్నది మీ బిడ్డల హక్కు కోసం, మన సొమ్ము కోసం. ఇవాళ ఈడ ముప్పై ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే అందులో పది ఎకరాలు మాత్రమే పేదల ఇండ్ల కోసం అరవై గజాల పట్టాలు ఇవ్వమంటే ఇరవై ఆరు ఎకరాలు ఎవరో కబ్జా పెట్టుకుంటే దాని గురించి మాట్లాడతలేవు. కానీ పేదోడు పెట్టుకున్న అరవై గజాల భూమిని గుంజుకొని చెత్త పోస్తా నువ్వు అంటే చూసుకుంటా ఊరుకోనికే లోకమేమన్నా గుడ్డిదా అని నేను అడుగుతున్నా ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని. ఇవాళ మిగిలిన ఇరవై ఆరు ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బడా పారిశ్రామికవేత్తలు లేదా ఉన్నత వర్గాలు కబ్జా పెట్టుకుంటే ఆ భూమి దిక్కు కన్నెత్తి చూసే ధైర్యం నీకు లేదు. కానీ ఇవాళ పేదోడు అరవై గజాల కోసం గుడిసేసుకుందాం అనుకుంటే ఇవాళ గా పేదోళ్ళ భూమి గుంజుకోవాలని నువ్వు వచ్చినవా? ఇవాళ వస్తొస్తా నేను చూసుకుంటూ వచ్చిన మా జంగన్నతోటి చౌదరిగూడెంలో దాదాపుగా పది ఎకరాలు నీ ఎమ్మెల్యే నీ ఎమ్మెల్యే అనుచరులు కబ్జా పెట్టుకొని అమాయకులకు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకుంటుండ్రు. ఇవాళ ఆడ చూపిస్తా పదానికి. ఆ తర్వాత నీ ఎమ్మెల్యే ఊరికి పోయినా ఈయన ఎంత బాగులో తీసిండు ఆయన ఊరు చూద్దామని పోతేనే జంగాన చూపిస్తున్నాడు ప్రతాప్ సింగారం పక్కన. సార్ ఈయన సింగారం చూడు, ప్రభుత్వ భూమి ఉంటే ఆరు ఎకరాల భూమి రోడ్లేసి ప్లాట్లేసి బై నెంబర్లు హౌస్ నెంబర్లు దొంగ నెంబర్లు ఇచ్చి అమ్ముకుంటున్నాడు, ఈడ మాత్రం ఎవడు అడుగుతలేడని. ఆ తర్వాత కాచిమోని సింగారం చూసినాం, ఆడ అమాయకుడైన సొంత భూమిలో అందరు తెచ్చుకున్నట్టే గ్రామ పంచాయతీ అనుమతి తెచ్చుకొని కట్టుకున్న మా రాజేష్ భూమిని మా రాజేష్ ఫంక్షన్ హాల్ సొంత పైసలతో కట్టుకుంటే ఒక దళిత బిడ్డ కట్టుకుంటే ఆ పక్కన ఎమ్మెల్యే అన్న కొడుకు పది ఎకరాల ఇండ్లు కడితే రంగులేసి సోకులు పడుతుండ్రు. ఒక దళిత బిడ్డ గ్రామ పంచాయతీ అనుమతి తెచ్చుకొని కట్టుకుంటే జేసీబీలు పెట్టి కూలగొట్టించిండు, పడగొట్టించిండు అంటే ఎంత దుర్మార్గమైన పాలన జరుగుతుందో ఈ నియోజకవర్గంలో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ నుంచి కాచమోని సింగారం నుంచి పర్వతాపూర్కి వస్తే వందల మంది ఆడబిడ్డలు ఇవాళ బజార్ ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. మేము ఆనాడే చెప్పినాం, hyderabad లో ధర్నా చౌక్ తీసేసిన రోజు ముఖ్యమంత్రికి చెప్పినాం, బిడ్డ నువ్వు ఒకవేళ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ తీస్తే గ్రామ గ్రామాల ధర్నా చౌకులు వస్తాయి, ప్రతి గ్రామం ఒక ధర్నా చౌక్ అవుతే పేదల తరఫున గలం విప్పుతామని. ఇవాళ చంద్రశేఖరరావు ఒక్కసారి పర్వతాపూర్ దిక్కు చూడు నువ్వు, ఇవాళ ఈ గ్రామమే ఒక ధర్నా చౌక్ అయింది. ఇవాళ నిజంగానే ఇందిరా పార్కు దగ్గరికి రావాలంటే ఇన్ని వందల వేల మంది ఆడబిడ్డలు రావడానికి కష్టమైతుండే, కానీ ఇవాళ ఇదే ఆడబిడ్డలు పర్వతాపూర్ ధర్నా చౌక్ అయిందంటే వందల మంది ఇవాళ బజార్లో కూర్చొని ఈ ప్రభుత్వాన్ని కడుగుతాం అడుగుతామని చెప్పి ఇవాళ ఆడబిడ్డలందరూ కూడా ధర్నాకు వచ్చిండ్రు. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, ఇవాళ నువ్వు అధికారులను పంపించు, నీ మంత్రులను పంపించు, ఈ పేదోళ్ళకి ఇవ్వాల్సిన ఈ పది ఎకరాల అరవై గజాల ప్రకారం ఎంతమంది పేదలకైతే పట్టాలు ఉన్నాయో, ఎవరైతే బేస్మెంట్లు కట్టుకున్నారో వాళ్ళందరికీ న్యాయం చెయ్యి. ఇది నీ భూమి కాదు, ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి అంటే పేదల భూమి. ఈ పేదలు ఇక్కడ పట్టాలు వేసుకొని ఉన్నారు, వాళ్ళు తరతరాలుగా ఇక్కడ బతుకుతున్న వాళ్ళు, వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా తెలుగుదేశం పార్టీ ఇవాళ డిమాండ్ చేస్తుంది. ఇవాళ చంద్రశేఖరరావు గారు అనుకుంటున్నారు నన్ను కాపలా కాసే పోలీసులు ఉన్నారు, నేను పోయి గజ్వేల్ చుట్టూత ఫామ్ హౌస్కు కరెంటు ఫెన్సింగ్ పెట్టుకొని మధ్యలో ఉన్నా, నా దగ్గరికి ఎవడు రాలేడు, నన్ను ఎవడు అడగలేడని. నిజమే, నువ్వు ఒక్కసారి అట్లా అనుకుంటే నిజాం నవాబు గురించి తెలుసుకో. నిజాం నవాబ్కు రాజ్యంలో కోటలు ఉన్నాయి, కోట గోడలు ఉన్నాయి, చుట్టూతో సైన్యాలు ఉన్నారు, గ్రామాలలో రజాకర్లకు ఆయనకు అనుకూలంగా ప్రజల్ని హింస చేసి ఆనాడు తిరుగుబాటు చేసిన వాళ్ళ మీద రజాకర్ల చేత దాడులు చేయించారు. ఆనాడు ఇదే నల్గొండ జిల్లాలో చుట్టుముట్టు సూర్యాపేట, నట్టనడమ నల్లగొండ కడతాంలో నీ గోరి నిజాం సర్కారోడా అని ఏ విధంగా అయితే ఆడబిడ్డలు నడుము కట్టిండ్రు, ఏ సాయుధ రైతాంగ పోరాటాలు జరిగినాయో నిజాం నవాబులకు వ్యతిరేకంగా, ఏ ఆడబిడ్డలైతే నడుం బిగించి కొంగు నడుముకు చెక్కుకొని ఒడిసేల రాళ్లు పెట్టి రజాకర్లను తరిమి తరిమి కొట్టిండ్రు, ఇవాళ trs నాయకులకు కూడా అదే గతి పడుతుంది గ్రామాలలో అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇవాళ కడుపు మండిన ఆడబిడ్డలు ఎన్నడు బయటికి రానోళ్ళు, బజార్లకు రానోళ్ళు కూడా ఈడొచ్చి ఎర్రటెండ కూర్చున్నారంటే ఆడబిడ్డల మనసులో ఎంత బాధ ఉందో, ఎంత ఆవేదన ఉందో, ఎంత దుఃఖం ఉందో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ ఏ ఆడబిడ్డ కూడా బజార్లో వచ్చి కింద కూర్చోవాలనుకోదు. ఏ ఇంట్లో కూడా తమ పిల్లలు, తమ అమ్మలు, తమ అక్కలు బజార్లో వచ్చి రోడ్డు ఎక్కి రోడ్డు మీద వండుకొని నూరు రూపాయలు చందాలు వేసుకున్నట్టు వేసుకొని రోడ్డు మీద వండుకొని తినాలని ఎవ్వరు కూడా కోరుకోరు. ఎవరైనా ఆత్మగౌరవంతో బతకాలనుకుంటారు. తమ ఇంట్లో వండుకున్నది తమ ఉన్న గుడిసెలైనా నాలుగేళ్లు నోట్లో పెట్టుకోవాలనుకుంటారు, కానీ బజార్లో కూర్చోవాలని ఎవరు అనుకోరు. కానీ ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చేసిన పని వల్ల ఇవాళ ఈ ఆడబిడ్డలందరూ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది, రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది, రోడ్డు మీద వంట వార్పు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఈరోజు పాలన సాగిస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సోదరులారా, మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. నిజాంల నుంచి రజాకర్ల వరకు, ఈరోజు రాజ్యం నడుతున్న చంద్రశేఖరరావు వరకు ఎప్పుడైనా పాలకులు హింసకు పాల్పడితే ప్రజల తిరుగుబాటు జరిగింది. ప్రజల తిరుగుబాటులో ప్రభుత్వాలు కుప్పగూలే తప్ప పేద ప్రజలకు పోయిందేమీ లేదు. పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడితే మన పట్టాలు మనకు వస్తాయి, మన భూమి మనకు వస్తుంది, మన దగ్గర పెడతాన్న డంపింగ్ యార్డు పక్క ఊరికి తరలిపోతుంది. ఇవాళ నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఇందిరా పార్కు దగ్గర ధర్నా చౌక్ ఉండని అంటే ఆ పక్కన కాలనీ వాళ్ళు వద్దంటుండ్రు కాబట్టి తీసేస్తా ధర్నా చౌక్ అన్నావు. నేను అడుగుతున్నా ఇవాళ నిన్ను, ఆడ ఆ ప్రజలు వద్దన్నందుకు ధర్నా చౌక్ తీసేసినా నువ్వు చెప్పినావు కదా, ఇవాళ పర్వతాపూర్ ఆడబిడ్డలు మా దగ్గర డంపింగ్ యార్డు వద్దు అంటున్నారు, మరి నువ్వు ఎందుకు ఇక్కడనే పెడతా అంటున్నావు అని నేను అడుగుతున్నా.
వీళ్ళ కోరిక న్యాయం కాదా? ఇవాళ వీళ్ళు ఈ దుర్వాసనలో బతకాల్సిందేనా? ఈ వాసనలో వీళ్ళ బతుకులు మగ్గిపోవాల్సిందేనా? ఇవాళ నువ్వు వీడ డంపింగ్ యార్డు పెడితే భూమిలో నీళ్లు కలుషితమై అన్నం వండుకుంటే తెల్లగా వండాల్సిన అన్నం ఆకు పసుపు పచ్చగా మారిపోతుంటే కలుషితమైన నీళ్లతోని ఆ అన్నం తిని పేదోళ్ళు సావాల్సిందేనా అని నేను అడుగుతున్నా. ఒక పక్కన మూసి, hyderabad మురికంతా మూసితో పాటు వచ్చి పర్వతాపూర్ను కాచిమోని సింగారం బాట సింగారాన్ని ముంచెత్తుతుంటే ఇంకొక పక్కన తీసుకొచ్చి నువ్వు డంపింగ్ యార్డ్ పెట్టి వీళ్ళ జీవితాలను ఏం చేయదలుచుకున్నావని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. అంటే ఇవాళ ఈ ప్రభుత్వానికి మన బతుకులు పట్టిలేవు, మన కష్టాలు పట్టిలేవు, ఇవాళ మన అవసరాలు పట్టిలేవు. కేవలం ప్రభుత్వ భూములు సుధీర్ రెడ్డి గారు కబ్జాలు పెట్టుకొని ఎకరాల కొద్ది ఆయన అమ్ముకోవచ్చు. ఆయన ఊరు పక్కన ఆయన అక్రమ లేఅవుట్లేసి ఇండ్లు కట్టుకొని అమ్ముకోవచ్చు. పర్వతాపూర్లో మాత్రం చెత్త పోస్తా ఉంటారు. నేను ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి, రేపు ఇక్కడికి ఎవరో మంత్రి వస్తాడంట, ఆయన మూడు అడుగులు ఉంటాడు, ఆయనకే ఉంది దళిత సంక్షేమ శాఖ. ఆయన గొప్పతనం ఏందా? నేను ఒక trs ఆయన అడిగిన, ఏమయ్యా ఏం చూసి ఇచ్చిండి నాకు మంత్రి పదవి అని. ఏం లేదు సారు, దొరవారు తాగే సారాలో సోడా మంచిగా వస్తాడంటేనా, సోడా కలుపుట్లైన గొప్పోడంటే సోడా కలిపడానికి మంత్రి పదవి ఇచ్చిండ్రని. సరే మంచిది, ఇక నువ్వు ఏం చేసి తెచ్చుకున్నావు మాత్రం మాకు అక్కర్లేదు, కానీ రేపు అయితే ఇక్కడికి వస్తున్నావు కదా, ఈ సబ్ స్టేషన్ రెండేళ్ల కింద స్టార్ట్ అయినట్టుంది, రంగులు కూడా పోతున్నాయి పిల్లర్స్కు. మరి ఎన్ని రోజులు అయిందో మొత్తం మీకు అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువ తెలుసు. మా జంగానని మా వాళ్ళని అడిగితే రెండేళ్ళు అయింది సార్ అంటారు. రెండేళ్ల కింద కట్టిన దానికి ఇప్పుడు ఈయన వచ్చిండు రిబ్బన్ కట్ చేయడానికి. అది రిబ్బన్ కట్ చేస్తావో లేదో కానీ ఇది మాత్రం తేల్చిపోవాలి. వచ్చేటప్పుడు లోపలికి రాని అని, పోయేటప్పుడు అడ్డం కూర్చోరి, సంగతి తేల్చాలి, అడుగు బయట పెట్టాలి. మా ఆడబిడ్డలకు ఒక్కటే మాట చెప్తున్నా, ఏమన్నా అయిందంటే నేను వస్తా. మీరు ఆయనను వచ్చేటప్పుడు మంచిగా స్వాగతం పలుకురి, దండలేయింది దండం పెట్టుర్రి, లోపలికి తీసుకురండి. ఆయన చేసే పని ఆయన చేయనిండ్రి. ఇక ఆయన వెనకకు పోయేటప్పుడు మన పని సంగతి ఏందో అడుగుండ్రి. తేలుస్తే బయటికి పోతాడు, లేకపోతే ఈయనే చెట్టు కింద కూర్చోబెట్టుర్రు, ఎవరు ఇడిపించుకపోనికి వస్తారో చూద్దాం. ఊర్లలో వెనకటికి ఎవడన్నా ఎక్కువ తక్కువ ఇస్తే కచేరీ కాడ కూర్చోబెడితే ఇడిపించుకపోనికి వాళ్ళ అయ్యనో తాతనో రావాలి. రేపు వచ్చే మంత్రి నీడ చెట్టు కింద కానక చెట్టు కింద కూర్చోబెడితే మళ్ళీ వాళ్ళ అయ్య వస్తాడో, వాళ్ళ తాత వస్తాడో, వాళ్ళ నాయకుడు కేసీఆర్ వస్తాడో, ఎవడొస్తాడో చూద్దాం. వచ్చినాక ఈ చెట్టు కింద కుర్చేసి కూర్చోబెట్టుర్రు, యాలకింత తిండి పెట్టుర్రి, ఇక ఈయనే కట్టేయరు. ఈడ కట్టేస్తే సంగతి తేలుతుంది. వచ్చేటప్పుడు అటుకోకరి, అక్కడి నుంచి అక్కడనే పోతాడు, అమ్మాయి మంచి పని అయిందని. లోపలికి రానిర్రి, దొడ్లకు రానిర్రి, దొడ్లకు వచ్చినాక గడం పెట్టుర్రి. అట్లయితే కానీ చక్కగా గారు వీళ్ళు. ఎందుకంటే చక్కగా ఉన్నోనికి చక్కగా, వంకరగున్నోనికి వంకరగా పెడితేనే ఏమన్నా అర్థమవుతుంది.
కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్న మా దగ్గర పోలీసులు ఉన్నారు, పోలీసులను అడ్డం పెట్టుకొని పోనీకని. పోలీసులు కూడా పేదోళ్ళేనా, నెల జీతం కోసం కష్టాలు చూసిన వాళ్ళే. ఇవాళ మన పిల్లలు పోలీసులు లేరా? మన ఇండ్లలో లేరా? మన కొడుకులు, మన తమ్ముళ్ళు, మన అన్నదమ్ముళ్ళు లేరా పోలీసులు? వాళ్ళకి తెలియదా ఆ పేదోళ్ళ కష్టాలు? వాళ్ళంతా ఏమన్నా ఉన్నోళ్ళ? ఉన్నోడైతే పోలీసు నౌకరు ఎందుకు చేస్తాడు తల్లి ఇరవై నాలుగు గంటలు గొడ్డు సాకిరి? వాళ్ళు కూడా పేదోళ్ళే, వాళ్ళు కూడా సంధిస్తూనే ఉంటారు ఏది రెండు అని. మీరు మాత్రం వాళ్ళని ఏమనకారి, వాళ్ళని జర్రా జరా కలుపుకొని వాళ్ళని కలుపుకొని వీళ్ళని దంచూరి. మనమంతా ఏంటంటే మనోళ్ళు ఫస్ట్ పోలీసు వాళ్ళని కొట్టురు అంటారు, వాళ్ళ మీద రాళ్ళు వాడే వరకాల వాళ్ళు మన మీద పడతారు. వాళ్ళని ఏమనొద్దు పాపం, వాళ్ళు ఏం చేస్తారు, ఏ నౌకరు చెప్తే గా నౌకరు చేయాలి. వాళ్ళు నిలబడమంటే నిలబడతారు, కొట్టమంటే కొడతారు. కాబట్టి వాళ్ళు కూడా మన పిల్లలే, మనోళ్ళే, మనకు కావాల్సిన వాళ్ళే, మన సోదరులే. పోలీసులతో మనకి ఏం పంచాయతీ లేదు, వాళ్ళకు కూడా మనతోని ఏం బాధ లేదు, రంది లేదు. వచ్చినోని మాత్రం ఈ కాంగ్రెస్ సెట్ కింద కూర్చోబెట్టురు, మైక్ పెట్టిన కానీ కూర్చోబెట్టురు. ఇక ఆ జగదీశ్వర్ రెడ్డి ఏడికి పోతాడో చూడు, గట్టిగా ఇద్దరు ఆడబిడ్డలు మా రాజమని అక్క చేయి పట్టుకున్నా అంటే కదలని కూడా కదలలేడు. గట్టిగా బిగ్గర చేయి పట్టుకున్నాను అనుకో, బిడ్డ నువ్వు ఇదేందో తేల్చిపోవాల్సింది, ఏడుకోతావు చేయి పట్టించుకుంటే ఇడిపించుకోనికి ఇద్దరు అమీన్లు రావాల్సిందే తప్ప ఎవడి వల్ల కాదు. ఇక ఆయన అక్కడి నుంచి అక్కడనే పోతాడు, ఎందుకంటే ఆయన ఆయనకు తెలుసు మీ సంగతి. ఎందుకంటే గతంలో చూసినోడు దేవేందర్ గౌడ్ అని వెంబడి అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు ఇక్కడికి వచ్చినోడు దేవేందర్ అని వెనకాల కాబట్టి మహేందర్ రెడ్డి పెద్దగా ఏం మాట్లాడాడు నాకు తెలుసు ఆయన సంగతి. మీ సంగతి కూడా ఆయనకు మంచిగా తెలుసు. ఈయనకే మూడు అడుగులు ఉన్నాయనకే మీ సంగతి తెలియదు. ఎందుకంటే ఎస్సీ సంక్షేమ శాఖ ఆయన దగ్గరనే ఉంది, దళితులకు ఇవ్వాల్సిన పేదోళ్ళకి ఇవ్వాల్సిన సంక్షేమ శాఖ జగదీశ్వర్ రెడ్డి దగ్గరనే ఉంది. కాబట్టి మన సంక్షేమం కూడా ఆ మంత్రే చూడాలి. కాబట్టి ఆ మంత్రిని పట్టుకొని కూర్చోబెడితే తప్ప మన సమస్య ఒక దారికి రాదు, ఒక కొలిక్కి రాదు. ఆయన పట్టుకొని కూర్చోబెట్టుర్రి, మించైతే నేను వస్తా, మామూలుగా అయితే మా జంగాన్ని వస్తాడు, ఆ పైన అయితే మా సోదరుడు వీరేందర్ వస్తాడు. ఎందుకంటే వీరేందర్కి అన్ని హక్కు అధికారం ఉంది ప్రాంతంలో. దేవేందర్ అన్న ప్రతి గ్రామంలో ప్రతి మనిషిని అభివృద్ధి పదం వైపు నడిపించినాడు. ఇవాళ telangana లో ప్రధానంగా మేడ్చల్ నియోజకవర్గానికి ఒక గౌరవం దక్కిందంటే ఏ ఊరైనా నీదంటే మేడ్చల్ నియోజకవర్గం అనో, ఎవరైనా నువ్వు అంటే నేను దేవేందర్ గౌడ్ మనిషినానో ఆత్మగౌరవంతో తలెత్తుకొని తిరిగే విధంగా పెద్దలు దేవేందర్ గౌడ్ గారు ఈ ప్రాంతంలో రాజకీయం చేసిండ్రు, ఈ గ్రామాలను అభివృద్ధి చేసిర్రు. ఆయన తయారు చేసిన వాళ్ళు వందల వేల మంది సర్పంచులు, ఎంపీటీసీలు, రాజకీయ నాయకులు అయింది ఇవాళ అన్ని పార్టీలల్లా. అంతెందుకు ఆ దున్నపోతు సుధీర్ రెడ్డిని కూడా తయారు చేసింది దేవేందర్ అన్ననే. మన బల్లి ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు, ఆ బల్లికి పోయినాకనే గిట్ల అయిండు. కాబట్టి ఇవాళ నేను చెప్పేది ఒకటే, మనకు హక్కు అధికారం ఉంది, నిలదీసే అధికారం ఉంది. మనం ఓట్లేస్తేనే వాళ్ళ కుర్చీలు వచ్చినాయి. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా మా ఆడబిడ్డలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మా వీరేందర్తో పైన అయితే నేను ఎల్రామ్ నన్న మేము అందరం కట్టకట్టుకొని ఇక్కడికి వస్తాం. నేను వచ్చి ఈడ కూర్చుంటా, అవసరమైతే ఇదే చెట్టు కింద మీకోసం నాలుగు రోజులు వండుకుంటా, ఈడ ఉంటా, మీకు అండగా ఉంటా, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటది. ఒకవేళ నిజంగానే అవసరమైతే నేనే కాదు, అటు చాడ వెంకటరెడ్డి అన్నను బీజేపీలో డాక్టర్ లక్ష్మణ్, కిషన్ రెడ్డిని అందరిని కూడా ఈడికి తీసుకొచ్చి, కోదండరాముని తీసుకొచ్చి మీ తరఫున ఈ చెట్టు కింద కూర్చునే బాధ్యత నాది. నేను రావడమే కాదు, పెద్దలు ఇతర పార్టీల నాయకులను కూడా పర్వతాపూర్కి, ఎందుకంటే మీకు ప్రత్యేకత ఉంది, ఆడబిడ్డలు అందరూ రోడ్డు ఎక్కిండ్రు. ఇవాళ ఆడబిడ్డలను రోడ్డు ఎక్కిన తర్వాత వాళ్ళ కష్టాలలో సహాయం చేయనోడు ఉంటేంది ఊడితేందని నా ఆలోచన. కాబట్టే నేను చెప్తున్నా, ఇవాళ ఎవడైనా సరే ఏ పోలీసు వస్తాడు, నేను అక్కడుండే పోలీస్ మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మా ఆడబిడ్డల జోలికి రాకండి, మీకు ఇంత అన్నం వండి పెడతారు, తినుండ్రి, మంచిగా ఉండుర్రి, మీకు కావాలంటే నాలుగు టెంట్లు నేను వేపిస్తాను మీ స్నానాలకు ఉండడానికి, నాలుగు మంచ పది మంచాలు కావాలంటే వేపిస్తాం, మంచిగా పక్కకు చెట్టు కింద వండుకోరు తప్ప మా ఆడబిడ్డల జోలికి రాకండి. ఎందుకంటే ఇది ఆడబిడ్డల సమస్య, అన్ని సమస్యలు లాంటి సమస్య కాదు, ఆడబిడ్డల సమస్య. ఇవాళ వాళ్ళందరూ బయటకు వచ్చారు, వాళ్ళందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఇట్లా ముందుకెళ్ళాలి. ఇక ఆయన కేటీఆర్ గురించి రెండు నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కొత్త పిచ్చగాడంట పొద్దు గుర్తు ఎరగడంట, ఎప్పుడు ఆడుకోవాలో ఎప్పుడు ఆడుకోకూడదో తెలియదు. ఇవాళ ఆయన కేటీఆర్ ఎన్నెందో మాట్లాడుతారు, కమ్యూనిస్టులు కాలకల్పంలో కలిసిపోయారు, పసుపు జెండా మొత్తం అక్కడ ఆయన పోయిండు, అవశేషాలు మాత్రమే ఇక్కడ మిగిలినాయి, ఎవ్వరు లేడు, నేను మా నాయననే ఉన్నాం, ఎక్కువ తక్కువ మా బావ ఉన్నాడు, లేకపోతే మా చెల్లెలు ఉందని అనుకుంటున్నాడు. ఇట్లా నీలిగిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఏం చేసిందో చరిత్రను ఒకసారి చూస్తే తెలుస్తుంది. అది నాదెండ్ల భాస్కర్రావా, లేకపోతే మరి చెన్నారెడ్డా, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డా, ఇంకెవరు ఇంకెవరు ఏంది చరిత్రను ఒకసారి చూస్తే తెలుస్తుంది. అదే కాకుండా ఇవాళ రాష్ట్రంలో ఈ సమస్యలు చూపించకుండా ఉండడానికే ఒక సమస్య వచ్చినప్పుడల్లా కొత్త సమస్య తీసుకొస్తారు. ఎంసెట్ పేపర్ లీక్ అంటే నయీం కేసు తీసుకొచ్చి టీవీలో చూపిస్తారు. ఇవాళ ఎంసెట్ పేపర్లు లీక్ అయినా పిల్లల భవిష్యత్తు పోయింది అనగానే నయీం కేసు తీసుకొచ్చారు. మియాపూర్ భూములు కబ్జాలు పెట్టుకున్నారు. మియాపూర్లో పేదలకు ఏడు వందల ఆరు వందల ఎకరాలల్లా పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించారు అని తెలుగుదేశం పార్టీ సుభాష్ అన్న సుభాష్ యాదవ్ నాయకత్వంలో, జంగయ్య యాదవ్ నాయకత్వంలో, అరవింద్ కుమార్ గౌడ్ అన్న మేము అందరం పోయి ఆ ఆరు వందల ఎకరాల పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించురని మేము పోరాటం చేస్తుంటే ఇవాళ మియాపూర్ కుంభకోణంలో ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరూ నిండా మునిగి తేలుతుంటే ఆ సంగతిని చూడమని ఆ సంగతి వెనకాల పడుతుంటే దాన్ని పక్కన పెట్టడానికి ఇవాళ డ్రగ్స్ అనేది కొత్తది తీసుకొచ్చారు. సంతోషం, డ్రగ్స్ అమ్ముతుర్రు, నువ్వు పట్టుకుంటున్నావు. కానీ ఇవాళ నువ్వు ఎవరిని పట్టుకొచ్చినావని నేను అడుగుతున్నా. ఎవడో చిన్న చిన్నోళ్ళను, వెనకాల బలం లేని వాళ్ళను ఇవాళ లైన్ పెట్టి పిలుస్తున్నావు. సినిమాలలో అయిపోయిన వాళ్ళను, ఇంటికాడు ఉన్నోళ్ళను, ఎవరెవరినో పిలుస్తున్నావు. ఉన్నోళ్ళని పిలుస్తున్నావా? ఉన్నోళ్ళు ఎవడెవడు ఉన్నాడో వాడు వచ్చి చెప్తుండు కదా, పెద్ద తారలు కేటీఆర్ ఎంబడి తిరిగేటోళ్ళే కేసులు ఉన్నారని చెప్తున్నారు కదా, వాళ్ళకి ఎవరికైనా నువ్వు నోటీస్ ఇచ్చినావా అని నేను అడుగుతున్నా. ఇవాళ నిన్న మొన్న పప్పులోళ్ళకు నోటీసులు ఇచ్చినామంటుండు. ఎంత సిగ్గు తప్పిపోయింది ప్రభుత్వం అంటే. సూటిగా ముఖ్యమంత్రి గారు మీరు వినండి, ఇవాళ నీ ప్రభుత్వం శవాల మీద పేలాలు ఏర్క తినేటోళ్ళైనరు, శవాలు పోతుంటే చిల్లర ఏర్క తినేటోళ్ళైనరు నీ ప్రభుత్వం, నువ్వు నీ కుటుంబ సభ్యులు అని చెప్పి నేను ఆరోపణ చేస్తున్నా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద. ఇవాళ డ్రగ్స్ అమ్ముతుండ్రు పబ్బులలో అని చెప్పి నోటీసులు ఇస్తే ఆయన కొడుకు బావమరిది అమ్మే పబ్బుకు నోటీసు ఉండదు. hyderabad లో ఒక మంత్రి, మా జంగాన చుట్టం మంత్రి కొడుకు నడుపుకునే పబ్బుకు నోటీసు ఉండదు. కేసీఆర్ మర్దలు.